Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's topic is స్మృతిలోని అంశాలు. స్మృతిలో ఉండేటటువంటి అంశాలు: 1 అభ్యసనం, 2 ధారణ, 3 పునఃస్మరణ, 4 గుర్తింపు, 5 పునరభ్యసనం. ఫస్ట్ అభ్యసనం. మనము ఒక విషయాన్ని నేర్చుకోవడాన్ని అభ్యసనంగా చెప్పవచ్చు. అభ్యసన చేయవలసినటువంటి అంశాలను అర్థవంతంగా అమర్చి నేర్చుకోవాలి. మరియు అభ్యసన చేయవలసినటువంటి అంశాలను మొత్తంగా మొదటి నుండి చివరి వరకు స్పష్టంగా నేర్చుకోవాలి. అభ్యసనను ఏకాగ్రతతో సాగించాలి. అభ్యసన చేయాలనేటువంటి సంకల్పము, కోరికతో అభ్యసనను సాగించాలి. అప్పుడే అభ్యసించినటువంటి విషయాలు అనేటువంటివి ధారణలో స్పష్టంగా ఎక్కువ కాలం అనేటువంటిది నిల్వ ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ధారణ. అభ్యసించినటువంటి విషయాలు స్మృతి చిహ్నాల రూపంలో మెదడులో నిల్వ ఉండడాన్ని ధారణగా చెప్పవచ్చు. అయితే ఈ స్మృతి చిహ్నాలు అనేటువంటివి ఎంత బలంగా, ఎంత స్పష్టంగా ఏర్పడతాయో దానిని బట్టే ధారణా శక్తి అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ పునఃస్మరణ. మనం నేర్చుకున్నటువంటి విషయాలు ధారణలో నిల్వ చేయబడతాయి. వాటిని మనము అవసరమైనప్పుడు ఉపయోగించడాన్ని గుర్తుకు తెచ్చుకొని, జ్ఞాపకం తెచ్చుకొని ఉపయోగించడాన్నే పునఃస్మరణగా చెప్పవచ్చు. ఇప్పుడు మనం పరీక్షలు రాసేటప్పుడు మనం చదివిన విషయాలను గుర్తుకు తెచ్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. దాన్నే పునఃస్మరణగా చెప్పవచ్చు. గుర్తింపు, మనకు అనుభవంలోనికి వచ్చినటువంటి విషయాలు, మూర్త అనుభవమైనటువంటి అంశాలు అనేటువంటివి ఒక వస్తువు యొక్క ఆధారంగా గుర్తించుకోవడాన్నే గుర్తింపుగా చెప్పవచ్చు. పునఃస్మరణ మీద ధారణ, గుర్తింపు అనేటువంటిది చాలా తేలిక. మనకు ఎగ్జామ్లో వచ్చేటటువంటి బహుళైచ్ఛిక ప్రశ్నలు అనేటువంటివి గుర్తింపు కిందికి రావడం జరుగుతుంది. అయితే గుర్తింపు గణనకు ఒక సూత్రము అనేటువంటిది ఉన్నది. మొత్తము మైనస్ గుర్తింపు గణన, గుర్తింపు గణన మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ 100. ఇక్కడ మొత్తం 100 ప్రశ్నలు ఉన్నట్లయితే దానిలో 60 ఆన్సర్ చేస్తే 40 తప్పులు ఏర్పడినట్లయితే 40 తప్పులు, మొత్తము 100 మైనస్ 40 బై మొత్తము అనేటువంటిది చేయడం జరుగుతుంది. ఇది గుర్తింపు గణనకు సూత్రం. పునరభ్యసనం, మనం గతంలో నేర్చుకున్నటువంటి విషయాలను మళ్ళీ అభ్యసించడాన్ని పునరభ్యసనము అని అంటారు. అయితే మొదట నేర్చుకోవడానికి ప్రయత్నాలు అనేటువంటివి ఎక్కువ సార్లు చేయవలసి ఉంటుంది. పునరభ్యసనలో కొంతకాలానికి మర్చిపోతాం, మళ్ళీ పునరభ్యసనలో ఆ అంశాన్ని నేర్చుకోవడానికి తక్కువ ప్రయత్నాలు అనేటువంటివి పడతాయి. దీన్నే పునఃస్మరణ. పునఃస్మరణను ఈ విధంగా తక్కువ సమయం అనేటువంటి తక్కువ సార్లు అనేటువంటిది అభ్యసించడం జరుగుతుంది పునరభ్యసనంలో. దీన్నే పొదుపు పద్ధతి అని అంటారు. దీన్ని గణన చేయడానికి పొదుపు గణనకు సూత్రం, పొదుపు గణన అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. ఈ విధంగా పునరభ్యసన గణనను లెక్కించడం అనేటువంటిది జరుగుతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.